అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. September 6. నేను జీవించువాడను, కానీ ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనం. పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ ఎంతో ముఖ్యమైన అంశం. క్రొత్త నిబంధనలోని 250 అధ్యాయములలో 360 వచనములు ఈ అంశమును గూర్చినవే. మరియు 28 అధ్యాయములు కేవలం రెండవ రాకడను గూర్చినవే. ఈ అంశము ఎంతో వివరంగా రాయబడింది. పదే పదే ఈ అంశమును గురించి వివరించుట్లో దేవుని ఉద్దేశం కలదు. ఎన్నోసార్లు ప్రకటన మొదటి అధ్యాయంలో సమయము సమీపించినది అని చెప్పబడింది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనం, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. అవును, ఆమేన్. 7వ వచనం, నేను అల్ఫా ఒమేగా, ఆదియు అంతమునై ఉన్నాను, సర్వశక్తి గలవాడను. 8వ వచనం. ప్రకటన గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం మనలను క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపరచుట కొరకే. మనం ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఉన్న యెడల అనేక అపాయములు, అపవిత్రత, మోసముల నుండి తప్పించబడగలం. అనేక మంది ఈ అంశమును గూర్చి అనేక సిద్ధాంతములు మరియు బోధలను గూర్చినదేనని తలంచుటను బట్టి నిజముగా సత్యమును గ్రహించక ఎటువంటి ఆనందమును పొందరు. ఈ అంశము నీవు బహుమానం పొందుటకు పరీక్షలో ఉత్తీర్ణ అగుట వంటిది కాదు. ఇది నీకు సమృద్ధి అయిన ఆనందమును ఇచ్చును. ఇదే విజయవంతమైన జీవితమునకు రహస్యం. ఇది అపోస్తలుడైన యోహానుకు ఎంతో నిరాశ, నిరుత్సాహ పరిస్థితిలో ఉన్నప్పుడు దర్శన రీతిగా తెలుపబడెను. మనమందరం కూడా నిరాశ లేక నిస్పృహలకు గురి అవుదుము. మన చుట్టూనున్న పరిస్థితులు ఎల్లప్పుడూ మనలను నిరాశపరచును. అపోస్తలుడైన యోహాను యేసు ప్రభు యొక్క ప్రియమైన శిష్యుడు. ఈ విషయం యోహాను సువార్తలో 6 సార్లు రాయబడెను. ఈ శిష్యుడు దేవుని వాక్యము నిమిత్తము, యేసుక్రీస్తు విషయమైన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపములో చెరసాలయందు బంధించబడెను. ఇది శిష్యుల గ్రాహ్యమునకు మించినదిగా ఉండెను. అంత్యదినములయందు ఇలాగుననే జరుగును. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో రాయబడినట్లు శత్రువు ఉగ్రుడై దేవుని ప్రజల మీద దాడి చేయును. ఆయన త్వరగా వచ్చుచున్నాడను జ్ఞానమును గూర్చిన గ్రహింపు ద్వారానే మనము జయమొందగలం. దేవుడు యోహానుకు ప్రత్యక్షమైనప్పుడు అతడు ఎంతో నిరాశలో ఉండెను. ప్రభు త్వరలో తిరిగి రానై ఉన్నాడని గుర్తు చేయబడినప్పుడు ఇంతకుముందు అర్థం కాని విషయమును ఆ దినమే గ్రహించగలిగాను. మనము సహనమును కోల్పోవాల్సిన అవసరం లేదు. మనము ఓపికతో కనిపెట్టిన యెడల ఆయన మహిమలో ప్రత్యక్షమైనప్పుడు మన ప్రతి ప్రశ్నకు జవాబు పొందెదము. ఆ దినమున రక్షణ కార్యము సంపూర్ణముగా చేయబడి రక్షణ యొక్క గొప్పతనమును గుర్తించి రక్షకుని యొక్క గొప్పతనమును ఎరిగెదము. ఆ దినము కొరకు మనం సిద్ధపడుట మనకు ఎంతో వింతైన సంతోష ఆనందమును కలిగించును. Praise the Lord.